గత వైసీపీ ప్రభుత్వ హయాంలో లేపాక్షి భూముల్లో జరిగిన ఆక్రమణలపై విచారణ చేపట్టడంతో ఆయా భూములను ప్రభుత్వం తక్షణమే స్వాధీనం చేసుకోవాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నీలాయపాలెం విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. బుధవారం అమరావతిలోని ఎన్టీఆర్ భవన్ నుంచి ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూములను కారుచౌకగా కేవలం ఐదు వందల కోట్లకు కట్టే కొట్టేయాలని జగన్ ప్రయత్నించారని, ఇది నిబంధనలకు విరుద్ధమన్నారు. తక్షణమే విచారణ చేపట్టి బాధ్యతలపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ భూములపై కూడా ప్రభుత్వం నాలుగు వేల కోట్ల రుణం తీసుకున్నారని ఆరోపించారు.
రాజశేఖర్ రెడ్డి గారు ఎట్లా శ్యామ్ హిందూ శ్యాంప్రసాద్ రెడ్డికి ఏమంటారు మొత్తం ఇచ్చింది, ఆ హిందూ శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఏ విధంగా దాన్ని కొదవబెట్టింది, ఇవంతా పాత స్టోరీలు మనం చాలాసార్లు చూసాం. సో ఇవంతా కోర్టులకు ఎక్కింది, ఈ ట్రిబ్యునల్లో ఉన్నాయి రకరకాలు. గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు ఎకరాల లేపాక్షి భూములను చాలా సైలెంట్గా, ఏం మాట్లాడకుండా, చాలా చీప్గా, కూట్నీలకు అంటారు మా రాయలసీమ భాషలో, కూట్నీలకు అంటే కారు చౌకగా, కారు చౌకగా ఎలా కొట్టేయాలంటే ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎకర eight thousand eight forty four acres భూమిని కేవలం ఐదు వందల కోట్లకు కొట్టేయాలని ట్రై చేస్తున్నారు అనమాట. కేవలం ఐదు వందల కోట్లకు. సో ఇష్యూ ఏంటంటే మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూములు ఐదు వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాలు అసైన్ భూములు, మిగిలిన మూడు వేల ముప్పై రెండు ఎకరాలు ప్రభుత్వ భూములు. రాజశేఖర రెడ్డి గారు చాలా ఉదారంగా చాలా పెద్ద science techno science and technology city ఏర్పాటు చేస్తాను హిందూ ప్రసాద్ హిందూ శ్యాంప్రసాద్ రెడ్డికి ఇవ్వడం, ఆయన దాన్ని కుదవబెట్టేయడం, ఆయన దాన్ని దివాలా తీయడం, ఆ తర్వాత ఈడీ ఆ భూముల్ని అటాచ్ చేయడం, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ కేసులో ఏ వన్గా ఏ టూగా మన విజయసాయి రెడ్డి ఎట్లా ఉంటాడు ఇప్పుడు, ఆయన్ని ప్రవేశపెట్టడం, వాళ్ళిద్దరి మీద కేసు బుక్ చేయడం, ఆయన జైల్లో ఉండడం, బెయిల్ తీసుకొని రావడం, ఇదంతా జరిగాయి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన కళ్ళు అట్లా మొత్తం రాష్ట్రం అంతా తిరిగాయి కదా, ఎక్కడ భూములు కనిపిస్తాయి ఎక్కడ తీసుకుందామని. ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల్లో నాలుగు వేల నూట తొంభై ఎకరాలు అనుకుంటాను మొత్తం అప్పట్లో హిందూ శ్యాంప్రసాద్ రెడ్డి బ్యాంకుల్లో కుదవబెట్టి లోన్ తీసుకున్నాడు. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నాడు. ఆ లోన్లో కట్టలేదు. కట్టకపోతే